జై శ్రీరామ్. నమస్తే అండి. ఈరోజు కూడా ఒక మంచి వీడియో అండి. ఈ వీడియోలో జ శ్రీరామనవమి రోజు రాముల వారికి సీతాదేవికి పూజ ఎలా చేసుకోవాలి సింపుల్ వేలో చర్చిస్తున్నానండి. ముందుగా ఛానల్లో ఎవరైనా కొత్తగా వచ్చుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ కొడితే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అవుద్ది. సింపుల్ వేలో చూపిస్తున్నానండి, తప్పకుండా చూసి లైక్ చేయండి. ఇప్పుడు పూజలోకి వెళ్తే మనం పూజ ఎక్కడ చేయాలనుకుంటున్నామో అక్కడ చక్కగా పీట రెడీ చేసుకొని ఇక్కడ కొంచెం ఒక బిడికిడి బియ్యం వేసుకొని పసుపు కుంకుమ వేసుకొని సీతారాముల ఫోటో ఉంటుంది కదా, పట్టాభిషేకం ఫోటో, ఆ ఫోటోకి చక్కగా గంధం కుంకుమలతో అలంకరించుకొని ఇలా పెట్టుకోవాలి. అయితే ఇవన్నీ ఎలా రెడీ చేసుకోవాలి, ఎప్పుడు ఎట్లా ఏర్పాటు చేసుకోవాలి అనేది నేను ఒక ఫుల్ వీడియో చేసి పెట్టానండి. తప్పకుండా చూసి చూడండి, మీకు అందరికీ పనికొస్తుంది అనుకుంటున్నాను. తర్వాత నా కాడున్న పువ్వుల మాలతో ఇట్లా అలంకరించుకున్నానండి. ఇవైతే గడ్డ సంపంగి పువ్వులు, మేమైతే సంపంగి పువ్వులు అంటాం, గడ్డ సంపంగని. నేను తులసి దళాలేసి మాలలాగా కట్టాను, కొంచెం పెద్దగా ఉన్నాయి అందుకనే ఇలా మాల కూడా పెద్దగా వచ్చింది. ఉత్త తులసి మాల కూడా వేయొచ్చండి స్వామివారికి. తర్వాత అమ్మవారు ఉంది కాబట్టి పసుపు కుంకుమ పెట్టుకొని ఇంకా వినాయకుడిని కూడా పెట్టుకున్నాను. వినాయకుడికి కూడా గంధం కుంకుమతో అలంకరించుకొని పెట్టుకున్నాను. ఇంకా పిండి దీపాలు అయితే మూడు చేసుకున్నానండి. మూడైనా చేసుకోవచ్చు, ఐదైనా చేసుకోవచ్చు, తొమ్మిదైనా చేసుకోవచ్చు. స్వామివారికి మనం ఎంత ఓపికంటే చేసుకుంటే అంత మంచిది. తర్వాత నేను దీపపు కుందలు పెట్టుకొని ఇంకా దీపారాధన అయితే చేసుకుంటున్నాను. మామూలుగా మనం నువ్వుల నూనె వేసుకొని దీపపు కుందెలు రెండు రెండు ఒత్తులు వేసుకొని దీపారాధన అయితే చేసుకొని ఇప్పుడైతే దీపాలకి కుంకుమ గంధము అక్షంతలు సమర్పించి పూలు కూడా సమర్పించి నమస్కారం చేసుకోవాలి. దీపం కూడా అమ్మవారితో సమానం కాబట్టి దీపజ్యోతికి నమస్కారం చేసుకొని తర్వాత వినాయకుడికి పూజ చేసుకోవాలి. వినాయకుడికి పూజ చేసుకునేటప్పుడు అక్షంతలు కుంకుమ గంధము పువ్వులతో అలంకరించుకోవాలి స్వామివారికి. ఫస్ట్ ఆదిదేవుడి పూజ కాబట్టి ఆయనకి నమస్కారం చేసుకుని పూజ మొదలు పెడితే చాలా మంచిదండి. పూజలో ఎలాంటి ఆటంకాలు రాకుండా చూడు తండ్రి అని నమస్కారం చేసుకొని పూజ మొదలుపెట్టి ఆయన్ని అక్షంతలు కూడా సమర్పించి తర్వాత యజ్ఞోపవేతం వస్త్రం అన్నీ సమర్పించి నమస్కారం చేసుకొని ఇప్పుడైతే అగరబత్తులతో ధూపం వేసుకొని తర్వాత స్వామివారికి బెల్లంని ప్రసాదంగా నివేదన చేస్తే చాలా మంచిదండి. వినాయకుడికి ఒక చిన్న బెల్లం ముక్క పెట్టినా ఆయన తృప్తిపడి మనల్ని ఆశీర్వదిస్తాడు. ఇలా వినాయకుడి పూజ చేసుకొని నమస్కారం చేసుకోవాలి. తర్వాత అక్షంతలు తీసుకొని పూజ అంతా అయినాక ఆయన పాదాల మీద వేసి నమస్కారం చేసుకోవాలి. ఇంకా వినాయకుడిని కొంచెం జరిపి కూడా పెట్టుకోవాలి. ఇది వినాయకుడి పూజ ఇంతవరకు పూర్తవుద్దండి. తర్వాత ఇప్పుడు మనం పెట్టుకున్న పిండి దీపాలు వెలిగించుకోవాలి. ఈ పిండి దీపారాజన కూడా చక్కగా నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని మనకి ఏది వీలుంటే అది వేసుకొని రెండు రెండు ఒత్తులు వేసుకొని వెలిగించుకోవాలి. స్వామివారికి ఈరోజు పిండి దీపాలు, పిండి సలివిడి, ఇలా వడపప్పు పానకంతో ప్రసాదం చేసి నివేదన చేస్తే చాలా మంచిదండి. మన ఇంట్లో ఎవరైనా పెళ్ళి కాని వాళ్ళు, లేకపోతే ఒంట్లో బాగలేని వాళ్ళు ఉన్నా, మన ఆరోగ్యం బాగలేకపోయినా ఇలా అన్నీ పూజ చేసుకొని అక్షంతలు కానీ, కుంకుమ కానీ, సలివిడి కానీ, ఇలా దీపాలు పెట్టిన పిండి కానీ ఇలా మనం నివేదన చేసింది స్వామివారికి మనం తీసుకోవడం వల్ల చాలా మంచిది. ఇంకెక్కడైతే నేను మూడు తమలపాకుల మీద శ్రీరామ శ్రీరామ అని రాశాను. ఈ తమలపాకులు కూడా ఇంకొక తమలపాకు అయితే స్వామివారి ముందే పెట్టాను ఫోటో ముందు. అయితే ఈ మూడు తమలపాకుల మీద మనము దేవుడి పేరు రాసాం కాబట్టి ఈ తమలపాకులకి చక్కగా గంధము కుంకుమ అలంకరించాను. తర్వాత నేను పిండి దీపాలకి పిండి దీపాలు వెలిగించుకున్నాను కదా, ఆ దీపాలకు కూడా కుంకుమ, గంధం ఇంకా అన్నీ అలంకారం చేసి పువ్వులతో అలంకారం చేసుకోవాలి. ఇదంతా పూజ చేసేటప్పుడు జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీమా శ్రీరామ్ అనుకుంటూ పూజ చేసుకోవచ్చండి. ఎందుకంటే రాముల వారికి జై శ్రీరామ్ అనేది చాలా నినాదం. ఆ మా ఆ పదాన్ని ఎక్కువ సార్లు పలకడం వల్ల మనకి చాలా మంచి జరుగుద్ది. ఇక్కడ స్వామివారికి కూడా చక్కగా గంధం కుంకుమలతో అలంకరించుకుంటున్నాను. వస్త్రం అన్నీ పెట్టుకొని పువ్వులతో అలంకరించుకోవాలి. తర్వాత శ్రీ శ్రీరామ అని రాసిన ఈ తమలపాకుల మీద కూడా అక్షంతలతో పూజ చేసుకోవాలండి. ఈరోజు ఈ రెండు వేల ఇరవైలో ఇరవై ఐదులో ఆరో తారీఖు ఆదివారం రోజు ఈ శ్రీరామనవమి పండుగ వస్తుందండి. ఉదయాన స్వామివారికి పూజ చేసుకుని మధ్యాహ్నం గుడికి వెళ్ళి స్వామివారి కళ్యాణంలో పాల్గొంటే చాలా మంచిది. స్వామివారి కళ్యాణంలో పాల్గొని కన్నులారా ఆ దేవుని కళ్యాణం చూసేస్తే చాలా చాలా మంచిదండి. ఇలా పూజ చేసుకోవడం వల్ల అక్షంతలతో ఆ అక్షంతలు మన నుదుటి మీద వేసుకుంటే చాలా మంచిది. అలాగే గుడికి వెళ్ళినప్పుడు కళ్యాణం జరిగినప్పుడు అక్షంతలు పెడతారండి. అవి తెచ్చి పెళ్ళి కాని వాళ్ళ మీద, ఆరోగ్యం బాగలేని వాళ్ళ మీద మన శిరస్సు మీద వేసుకుంటే రోజు చాలా చాలా మంచిది. ఆ దేవుడు ఆశీర్వాదం మన మీద ఉంటుంది కాబట్టి చాలా మంచి జరుగుద్దండి. నేను అందుకే ఇక్కడ తమలపాకులతో ఇలా రాసి పూజ చేసుకుంటున్నాను. ఇలా చేసుకునేటప్పుడు జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకుంటూ చేసుకోండి. ఈ అక్షంతలకి స్వామివారి ముందు పెట్టి పూజ చేస్తాం కాబట్టి చాలా మంచిది, చాలా మంచి ఫలితాలు వస్తాయండి. అయినా స్వామివారికి నూట ఎనిమిది సార్లు ఇలా చేసుకోవడం వల్ల చాలా మంచిది. నేను అలాగే చేసుకున్నానండి. ఇంకా ఇక్కడ నేను స్వామివారికి పువ్వులతో కూడా అలంకరించుకొని ఇంకా ధూపం వేసుకుంటున్నానండి. ఈ ధూపం వేసుకున్న తర్వాత ధూపం వేసుకొని స్వామివారికి అగరబత్తులతో కూడా ధూపం వేసుకున్నాను. ఇక్కడ ఇంకా తాంబూలం పెట్టుకుంటున్నాను. అరటిపళ్ళు, ఆకు వక్క, పూలు ఇంకా నివేదన చేశాను. తర్వాత ప్రసాదం నివేదన చేశాను. ప్రసాదం అయితే వడపప్పు, పానకం, ఇంకా సలివిడి చేశాను. స్వామివారికి ఎంతో ముఖ్యమైన ప్రసాదాలు ఇవి. చేయటం వల్ల స్వామివారి అనుగ్రహం తప్పకుండా దొరుకుతుందని మన నమ్మకం. పానకం చాలా ఇష్టం ఆయనకి, అందుకనే పానకంతో నివేదన చేసి ఆ పానకాన్ని, వడపప్పుని, సలివిడిని మనం తీసుకోవడం వల్ల మన ఆరోగ్యాలు చక్కగా ఉంటాయండి. చాలా మంచిది. మీకు అందరికీ నా పూజా విధానం నచ్చద్దు అనుకుంటున్నాను. తర్వాత ఆయనకి హారతి ఇచ్చి, హారతి మనం కూడా తీసుకొని, అక్షంతలు తీసుకొని స్వామివారి పాదాల ముందేసి నమస్కారం చేసుకోండి. తండ్రి, ఈ సంవత్సరానికి ఇంత ఇంత బాగా పూజ చేసుకునే అదృష్టాన్ని కల్పించావు, ఎప్పటికీ ఇలాగే ఉండాలా చూడు తండ్రి, మాకు ఆశీర్వాదం అని నమస్కారం చేసుకొని అక్కడ వేసిన అక్షంతలు ఉన్నాయి కదండి, తీసుకొని మన తల మీద వేసుకోవాలి. అప్పుడు స్వామి స్వామివారికి మోకాళ్ళ మీద నమస్కారం చేసుకొని ఆశీర్వదించమని ఆ తండ్రిని కోరుకోవాలి మనస్ఫూర్తిగా. జై శ్రీరామ్, జై శ్రీరామ్ అని. మీకు అందరికీ నా వీడియో నచ్చద్దు అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే కానీ లైక్ చేసి షేర్ చేయండి. ఓకేనండి, బాయ్.